శ్రీ ధర్మపురి లక్ష్మీ క్షేత్రము ఆ దేవుడి యొక్క పద్నాలుగు వందల సంవత్సరాల ముందు వెలిసినటువంటి ఆ ఆ దేవదేవుడి శ్రీ లక్ష్మణ స్వామి దైవక్షేత్రానికి
కొంచెం ఫోన్ ఇంకా కన్ను
కొత్తగా ప్రభుత్వం ఏర్పడినటువంటి మా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పెద్దలు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పట ఎండోమెంట్ శాఖ మాత్యులు సోదరిమణి కొండా సురేఖ గారు, పెద్దలు గౌరవనీయులు మా కుటుంబానికి అన్ని విధాల అండగా ఉన్నటువంటి మా డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారు, మేడం గారు, అదేవిధంగా మా యువ నాయకుడు వంశీ గారు, ఈవో గారు, మా స్థానికంగా ఉన్న మా కాంగ్రెస్ పార్టీ మిత్రులంతా కూడా మొదటిసారి నూతన ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఇంత మహోన్నతంగా గొప్పగా ముక్కోటి ఏకాదశి యొక్క కార్యక్రమాన్ని వేద పండితులతోని ఆగమ శాస్త్రమ ఏదైతే నియమ నిబంధనల ప్రకారం ఈరోజు పూజా కార్యక్రమం చేయడం జరిగింది. వైకుంఠ ద్వారం ద్వారా మరి ఈరోజు పెద్దలు నేను కానీ, పెద్దలు వివేక వెంకటస్వామి గారు కానీ, మేమందరం కూడా మా వైకుంఠ గురువులు, పెద్దలు, పూజ్యులు సచ్చిదానంద స్వామి గారి ఆధ్వర్యంలో పూట ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసుకోవడం జరిగింది. మేము కొత్త ప్రభుత్వం ద్వారా ఇక్కడ ఉన్నటువంటి ఈవో గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు కానీ, సామాన్య ప్రజలకు ఇక్కడ కూడా ఇబ్బంది జరగకుండా శ్రీ లక్ష్మణ స్వామి దైవక్షేత్రాన్ని ఆ దేవుడి యొక్క అనుమతితోనే ఈరోజు మాకు ఈ అవకాశం వచ్చింది.
ఎందుకని మీకు ఎవరు లేరు కదా.
ఇక్కడ ఈ ప్రాంత ప్రజల యొక్క వారి యొక్క దయతో మేము ఏదైతే యాదాద్రి ఏ విధంగా అయితే అభివృద్ధి చేసిందో ఈ ప్రభుత్వం కూడా ఈ శ్రీ లక్ష్మణ స్వామి యొక్క క్షేత్రాన్ని పెద్దలు వివేక్ గారు, అదేవిధంగా ఈ జిల్లాకు సంబంధించిన పెద్దలు మంత్రి శ్రీధర్ బాబు గారు, మా మిత్రుడు పొన్నం ప్రభాకర్ గారు, మేమందరం కలిసి ఈ దైవ క్షేత్రానికి మా శక్తి ఉన్నంత వరకు ఇక్కడ భక్తులకు ఎక్కడ ఇబ్బంది జరగకుండా అయితే వేద పండితులు నియమించిన ప్రకారం భక్తులు కానీ ఆ యొక్క హోమాలు కానీ ఇక్కడ భక్తులందరికీ మేలు జరిగే కార్యక్రమాన్ని చేపడతామనే విషయాన్ని తెలియజేసుకుంటూ మరొకసారి అందరికీ పేరు పేరున అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తాను.
గెలిచిన తర్వాత ఈరోజు మొట్టమొదటిసారి ధర్మపురి రావడం జరిగింది.
సాగర్ భాయ్ కొంచెం కొంచెం
మొదలు ధర్మపురి ప్రజలందరికీ కూడా అభినందనలు చెప్పాలి. ఎందుకంటే లక్ష్మణ్ కుమార్ గారికి భారీ మెజారిటీతో గెలిపించి ఇక్కడ ధర్మపురిలో మంచి సేవలు చేయాలని చెప్పి మార్పు కోరుకుంటూ లక్ష్మణ్ కుమార్ గారిని గెలిపించడం జరిగింది. వారు ఇప్పుడే చెప్పినట్టు ఈ ధర్మపురి గుడిని ఒక మంచి టూరిస్ట్ సెంటర్ చేయాలి, యాదాద్రి కన్నా మంచిగా చేయాలని ఏదైతే కోరిక ఉందో డెఫినెట్లీ మేమందరం కూడా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ధర్మపురి నియోజకవర్గాన్ని, ఈ ప్రత్యేకంగా ఈ ధర్మపురి గుడిని మంచి టూరిస్ట్ సెంటర్ చేసి ఇక్కడ ఎక్కువ ఇంకెక్కువ భక్తులు వచ్చేలాగా చేస్తామని చెప్పి ధర్మపురి ప్రజలకు వారికి ఒక భరోసా ఇప్పిస్తూ, ఎందుకంటే కొత్త ప్రభుత్వంలో ఎన్ని కష్టాలు ఉన్నప్పటికీ కూడా ఆర్థికంగా నేను ఇంతకుముందు కూడా చెప్పాను, ఒక శ్వేతపత్రం విడుదల చేయాలని చెప్పి మొన్న రాష్ట్ర ప్రభుత్వము వారు ఆ శ్వేతపత్రము విడుదల చేసినప్పుడు అపోజిషన్ కూడా ఆ ఫిగర్స్ని ఏమనలేదు. అందరూ అనుకున్నారు మూడు లక్షల అప్పు ఉంది అని చెప్పి, కానీ ఆరు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం అప్పు చేసింది. ఇప్పటి వరకు నల్ మా రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు పద్నాలుగు లక్షల కోట్ల ఖర్చు చేసింది టీఆర్ఎస్ ప్రభుత్వం. ఎక్కడ ఖర్చు పెట్టినారో సరిగా ఆస్తులు పెంచలేదు. దీనిపైన రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకుంటుంది. గ్యారంటీ కార్డ్ ఏదైతే బీద ప్రజలకు ఉపయోగపడుతుందో దాన్ని అమలు చేయాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారు చర్యలు తీసుకుంటున్నారు. అతి త్వరలోనే ఈ గ్యారంటీ కార్డు ద్వారా ప్రజలకు, ఇప్పుడే లక్ష్మణ్ కుమార్ గారు ఏదైతే అన్నారో సామాన్య ప్రజలకు ఇబ్బంది కాకుండా అందరూ అధికారులు కూడా పనిచేయాలి. రేవంత్ రెడ్డి గారు అదే ఆలోచనతో మొన్న మేము సెక్రటరియట్ సెక్రటేరియట్ పోయినప్పుడు కలకల అనిపించింది. ఎందుకంటే అందరూ ప్రజలందరూ కూడా సెక్రటేరియట్కి వచ్చి వారి సమస్యలు చెప్పుకుంటున్నారు. ఇప్పుడు కొత్త సెక్రటేరియట్ అంటే పది సంవత్సరాలు సెక్రటేరియట్లో పోవడానికి కూడా చాలా ఇబ్బందులు ఉండే. ఇది ప్రజల ప్రభుత్వము, ప్రజల గురించి పనిచేస్తుంది. ప్రజలు ఏదైతే ఆశయాలు పెట్టుకొని కాంగ్రెస్ పార్టీని గెలిపించిందో మేమందరం కూడా పనిచేసి ఈ కాంగ్రెస్ ప్రభుత్వంని ముందుకు తీసుకెళ్తామని చెప్పి.